హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గోంగూర రోటి పచ్చడి చూద్దాం ప్రాసెస్. అయితే ముందు గోంగూర కడిగినప్పుడు నేను అది చూపించలేదు మీకు, ఏమనుకోవద్దు. ఆల్రెడీ గోంగూర ఫ్రై అయ్యాకనే వీడియో స్టార్ట్ చేశాను. ఒక రెండు కట్టలు గోంగూర తీసుకున్నాను. గోంగూర తీసుకొని దాన్ని ఫ్రై చేశాను ఫ్రెండ్స్. ఒక గుప్పెడు నువ్వులు తీసుకున్నాను. నువ్వులు పచ్చివాసన పోయి చిటపటలాడాలి. కొంచెం లైట్గా కలర్ వస్తేనే మనం పచ్చడి నూరుకున్నప్పుడు స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇంకా ఇవి వేగినట్లే తీసి పక్కన వేసేసుకుందాం. ఒక గుప్పడి పల్లీలు తీసుకున్నాను. ఇవి కూడా చక్కగా వేపేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇవి వేగినట్లే. ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టేసుకొని మనం దీంట్లో గోంగూర పచ్చడిలో కరివేపాకు వేసుకోవాలనే ఆలోచన వచ్చింది నాకు. ఫ్రెండ్స్, ఎందుకని ఛానల్ లైక్ చేయట్లేదు, కామెంట్స్ పెట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఏం కోపం వచ్చిందా? ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఉంటాయి దగ్గరగా. ఒక కప్పెడు కరివేపాకు. ఊరికే కూరలలో కరివేపాకు వేస్తుంటే తీసేస్తున్నారు అనేసి చట్నీలో వేస్తున్నా. ఇవి చక్కగా వేపుకోవాలి. ఇది కొన్ని ఒక టూ డేస్ త్రీ డేస్ నిల్వ ఉంటుంది కాబట్టి వేపుకో, చక్కగా వేగితేనే బాగుంటుంది. చూడండి ఎంత బాగా వేగినాయి. ఒక రెండు గడ్డలు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. రోలు చక్కగా నీట్గా కడిగేసుకొని పల్లీలు, నువ్వులు ఇవి ముందుగా ఇవి రెండు ఫస్ట్ మనకు దంచుకున్నాకనే వేరే వేసుకోవాలి. నేను వీడియో చేస్తున్నా, మా మమ్మీ దంచుతుంది ఫ్రెండ్స్. నేను మీ లతా వడ్నాల. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మమ్మీ చూడు నూరేస్తుంది. కొంచెం కచ్చా పచ్చగా అయినాయి కదా, అందులో మిర్చి, కరివేపాకు రెండు వేస్తున్నాం ఫ్రెండ్స్. అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు ఒక రెండు గడ్డలు తీసుకున్నాం, మూడు తీసి పక్కన పెట్టుకున్నాం, కానీ ఒక రెండు అంత వరకే వేసింది. కొంచెం మనకు టేస్ట్కు తగ్గట్లుగా ఉప్పు.
ఇవి కూడా మంచిగా దంచేసుకోవాలి. బాగా మెత్తగా అవసరం లేదు, కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం తిన్నప్పుడు కొంచెం ఈ వీటి ఫ్లేవర్ కూడా పండ్లకి తగిలిందనుకో చాలా బాగుంటుంది. కొంచెం ఒక స్పూను జీరా వేసుకున్నాను. చూడండి దంచి దంచేసి ఎట్లా అతుక్కుపోయిందో రోటికి. కొంచెం మనం స్పూన్తో అటు ఇటు అనుకున్నాం అనుకోండి, మనకు దంచుకోవడానికి కొంచెం ఫ్రీగా ఉంటుంది. మా మమ్మీ పూర్తిగా దంచడం మీదనే కాన్సన్ట్రేషన్ చేసేసింది. చూడండి, నేను రెండు కట్టలు రెండున్నర కట్టలు తీసుకున్నాను గోంగూర. ఒక వన్ అండ్ హాఫ్ కట్ట వరకు అందులో వేసుకుంటున్నాను. దీన్ని మళ్ళీ వేరే పప్పులోకి వేసుకునే కదా పక్కకు పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, పోపు పెట్టుకున్న గిన్నెలో ఇంకో కడాయిలో దీన్ని షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. గోంగూర చట్నీ ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? నాకైతే చాలా ఇష్టం గోంగూర రోటి పచ్చడి అంటే. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూసేకి. నేనైతే చాలా ఇష్టంగా తింటాను వేడి వేడి అన్నము గోంగూర. మా మమ్మీ ఆల్రెడీ అన్నం కూడా తీసుకొచ్చేసింది, కలిపేస్తుంది. టేస్ట్ చేస్తాం రండి ఫ్రెండ్స్. మమ్మీ చేతితో గోరుముద్దలు పెట్టించుకుందాం రండి, టేస్ట్ చేద్దాం. నేనే ఇంకా ఫస్ట్ టేస్ట్ చేసేది. భలే బాగుంది, కొంచెం పుల్ల పుల్లగా భలే ఉంది ఫ్రెండ్స్, సూపర్. మా మమ్మీ కూడా టేస్ట్ చేసి చెప్తుంది.
చాలా బాగుంది.
సూపర్ ఉంది కదా మమ్మీ?
చెప్పు.